AGVR creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలిసిన విషయమే, మా సంస్థ తరఫున మా ఛానల్ యొక్క ముఖ్య నిర్మాత శ్రీమతి ఆదిపూడి గాయత్రి గారు మన 18వ తారీఖు గుంటూరు పార్లమెంటు నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఈ విషయం మా వీడియో ద్వారా మీకు తెలియజేశాము. మా షార్ట్ ఫిల్మ్స్ అన్నీ కూడా ఈ గుంటూరు, తెనాలి, మంగళగిరి ప్రాంతాల్లో నివసించే కళాకారులు, సాంకేతిక నిపుణుల సహాయ సహకారాలతో తీసామండి. అప్పుడు ఆలోచించానమాట, ఈ షార్ట్ ఫిల్మ్స్ ద్వారా వారి యొక్క అభివృద్ధి జరగదు, మరి వాళ్ళకి పెద్ద సినిమాల్లో కూడా అవకాశం కల్పించాలని నేను సంకల్పించాను. ఏం చేశానంటే, ఈ కిందటి సంవత్సరం ఏప్రిల్లో మా మిత్రుడి స్టూడియోలో సమావేశం ఏర్పరిచానమాట. దానికి చాలామంది కళాకారులు వచ్చారు. వచ్చేసేసి వాళ్ళంతా కూడా చెప్పారనమాట, మనకు రాజకీయ రంగంలో కూడా సంస్థకి ఒక స్థానం ఉంటే మనకు పెద్ద చిత్రాలు తీసే ఆర్థిక స్తోమత, అంగబలం వస్తుంది. ఎందుకంటే మనకు రాజకీయ రంగంలో కొత్త మిత్రులు పరిచయం అవుతారు అనే వాళ్ళు కూడా నా యొక్క ఆలోచనతో ఏకీభవించారనమాట. ఆ విధంగా నేను ధైర్యం చేసి మా కళాకారులని ఆహ్వానించాను రాజకీయ రంగంలోకి. రాజకీయ రంగంలోకి ఆహ్వానిస్తే చాలామంది అనేక కారణాల వల్ల రాలేకపోయారు. మేము వాళ్ళకి అప్పటికే చెప్పాను కూడా, మీకు మా ఛానల్ ద్వారా ఉచితంగా పబ్లిసిటీ ఇస్తాము, మరి మాకు తోచినంత ఆర్థిక సహాయం కూడా చేస్తామని. అయితే రాజకీయాలంటే చాలామంది ఇష్టపడట్లేదండి ఈ రోజుల్లో. అందువల్ల ఎవరు కూడా మా యొక్క ఆహ్వానాన్ని ఉపయోగించుకోలేకపోయారు. మాకు వెనుకంజ వేసి అలవాట్లేదు కాబట్టి మా ఛానల్లో అనేక లఘు చిత్రాలు నిర్మించిన శ్రీమతి గాయత్రి గారిని కూడా మేము అడిగాము. ఛానల్ తరఫున గుంటూరులో ఎంపీగా నామినేషన్ వేయండి, మేము మీ యొక్క ప్రచార బాధ్యత మేము స్వీకరిస్తామని. ఆ విధంగానే ఆవిడ మొన్న 18వ తారీఖు గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. నామినేషన్ వేసే సమయంలో ఆవిడ అడిగారనమాట, మనకు ఎన్ని ఓట్లు రావచ్చండి అని. నేను చెప్పానమాట, అమ్మ మాకు 1000 వరకు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే ఎప్పుడు కూడా బ్లఫ్ చేయకూడదండి అభ్యర్థిని అని చెప్పినా కూడా ఆవిడ సర్లేండి మీ ప్రయత్నం మీరు చేయండి, జయాపజయాలు అనేది దైవాధీనాలు, మీ యొక్క ప్రయత్నం మీరు చేయండి అని చెప్పారు. ధైర్యాన్ని మాకు ఇచ్చారనమాట. ఆమె నామినేషన్ వేసిన మర్నాటి నుంచి మాకు శ్రేయోభిలాషుల నుంచి చాలా మద్దతు వస్తున్నది. ఇప్పుడు మాకు అనిపిస్తున్నది ఆవిడకి అంటే ఈ రోజు కంటే కనీసం ఆవిడకి ఒక 10,000 ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది అనిపిస్తుంది. దీనికి కారణాలు ఏంటంటే నిన్నటి వరకు జరిగిన నామినేషన్ ప్రక్రియలో గుంటూరు నుంచి ఏకైక మహిళా అభ్యర్థి మా నిర్మాత గారండి శ్రీమతి గాయత్రి గారే. రెండవది ఏంటంటే ఆవిడ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నది. స్వతంత్ర అభ్యర్థి ఏంటంటే తన యొక్క నిర్ణయాలను తను తీసుకోగలరు అనమాట. తన నిర్ణయాల్ని తన ఆలోచన అమలుపరచగలరు. అదే ఏదైనా పార్టీ తరఫున కనుక నిలబడితే ఆ పార్టీ అధ్యక్షులు వాళ్ళు చెప్పినట్టు వినాల్సి వస్తుందన్నమాట. అందువల్ల మా నిర్మాత గారు ఏమన్నారంటే, మనం చివరి వరకు స్వతంత్ర అభ్యర్థిగానే పోరాడదాము, గెలుపోవటములు అన్నవి దైవాధీనాలు అన్నారు. కాబట్టి ఆవిడ యొక్క ధైర్యాన్ని మేము మెచ్చుకున్నాము. ఒకటి ఏంటంటే ఇప్పుడు మొదట్లో నామినేషన్ సమయంలో ఒక 1000 అనుకున్నది ఇప్పుడు మా కాన్ఫిడెన్సు 10,000 వరకు వచ్చిందండి. మహిళా అభ్యర్థి కావటం, ఆవిడ యొక్క భర్త నేటివ్ గుంటూరు కావటం, తర్వాత మా సంస్థతో ప్రయాణించిన కళాకారులకి మా యొక్క సంస్థ యొక్క భావాలు తెలుసు అనమాట. అందువల్ల వాళ్ళు తప్పకుండా వాళ్ళ బాధ్యతగా స్వీకరించి వాళ్ళు మా నిర్మాతకి ఓటేసే అవకాశం ఉంటుంది. వారే కాకుండా వాళ్ళ బంధుమిత్రులు కూడా. అట్లాగే మా నిర్మాత గారికి హైదరాబాదులో ఉన్న పరిచయాల ద్వారా వారు ఈ హైదరాబాద్లోని మిత్రులు డైరెక్ట్గా ఓటేయలేకపోయినా కూడా వారి బంధుమిత్రులు గుంటూరులో ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు మేము చెప్తామని చెప్పారనమాట. ఏ విధంగా చూసుకున్నా కూడా మా నిర్మాత శ్రీమతి గాయత్రి గారి వచ్చే ఓట్లు 1000 నుంచి ఈ రోజుకి 10,000 పెరిగినాయండి. ఇంకా ముందు ముందు చూద్దాము, ఏమైనా జరగచ్చు. కాబట్టి మళ్ళీ అప్డేట్స్ మీకు 29వ తారీఖు ఫైనల్గా, ఎందుకంటే 26వ తారీఖు స్క్రూటినీ ఉంటుందండి. ఏదన్నా సాంకేతిక కారణాల వల్ల చాలామంది అభ్యర్థుల నామినేషన్ తిరస్కరిస్తారు ప్రభుత్వం వారు, ఎలక్షన్ కమిషన్ వారు. మరి అటువంటివి ఆర్టికల్స్ అన్ని దాటి తర్వాత కొన్ని ఏమో విత్ ట్రయల్స్ ఉంటాయన్నమాట. ఈ విత్ ట్రయల్స్ పర్వంలో జనరల్గా ఏంటంటే ఈ స్వతంత్ర అభ్యర్థులు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రధాన పార్టీలు అయితే అట్లాగే ఉంటాయి. కాబట్టి మనకు పూర్తి పిక్చరు 29వ తారీఖు తెలుస్తుందని, 29వ తారీఖు మా విజయావకాశాలు ఎట్లా ఉన్నాయని మళ్ళీ చెప్తాము. ఎందుకంటే ఇందులో మేము ప్రధాన పార్టీలతో పోటీ చేసి గెలుస్తామా ఓడతామా అన్నది మేము ఆలోచించలేదు. మా AGVR Creations సంస్థకి గుంటూరు రాజకీయాల్లో తనకంటూ ఒక స్థానం ఏర్పరచుకుంటే మా సంస్థ ద్వారా అనేక మంది కళాకారులకు మరిన్ని సినిమా అవకాశాలు అందజేయాలనేది మా ముఖ్యోద్దేశము. గెలుపోవటం అన్నది దైవాధీనాలు, చూద్దామండి. ఇంకో విషయం ఏంటంటే అదివరకంటే ఈ జనసేన, తెలుగుదేశము, బీజేపీ, కాంగ్రెస్, మళ్ళీ వైఎస్ఆర్సీపీ అని చాలా పార్టీలు ఉండేవి. ఇప్పుడు ప్రధాన పార్టీలు మూడే కాబట్టి ఒకటి కూటమి, రెండోది వైఎస్ఆర్సీపీ, మూడోది కాంగ్రెస్. కనీసం మేము మా సంస్థ యొక్క నిర్మాతని 4వ స్థానంలో నిలుపుకున్నా కూడా మాకు మా సంస్థకి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. మా రాజకీయ భవిష్యత్తు అన్నది ఏంటంటే సంస్థ వరకు కళారంగానికి సేవ చేసే ఉద్దేశమేనండి. అందుకంటే ఏదో లక్షలు కోట్లు సంపాదించాలన్నది కాదు. ఈరోజు మీకు అందరికీ తెలిసిన విషయమే, ఒక సినిమా నిర్మించాలంటే ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అలాగే టీవీ సీరియల్స్ నిర్మించాలన్నా ఈవెన్ లఘు చిత్రాలకు కూడా 40-50 వేలు ఖర్చు అయ్యే ఈ రోజుల్లో కళాకారులకి సేవ, వాళ్ళ యొక్క తగిన గుర్తింపు తేవాలి, వాళ్ళకి అవకాశాలు కల్పించాలంటే మా సంస్థ ఆర్థికంగా బలపడాలి. ఆర్థికంగా బలపడటం అంటే మన దగ్గర లేకపోయినా కూడా ఆర్థిక బలం గల మిత్రులతో మేము ప్రయాణం చేసినా కూడా మాకు మా కోరిక నెరవేరుతుందన్నమాట. మా నిర్మాత గారు ఒకటే అన్నారనమాట, నేను నా ప్రజాసేవలో భాగంగా మీ చిత్ర నిర్మాణానికి ప్రభుత్వం నుంచి అనుమతులు తెస్తాను, ఆ విధంగా మీరు చేయొచ్చు అని వారు కూడా మాకు ప్రోత్సాహాన్ని ఇచ్చారు. కాబట్టి గుంటూరు, తెనాలి, మంగళగిరి, అట్లాగే మిగతా ప్రాంతాల్లోని కళాకారులు మా సంస్థ తరఫున గుంటూరు ఎంపీగా పోటీ చేస్తున్న శ్రీమతి గాయత్రి గారిని గెలిపిస్తారని ఆవిడ యొక్క ఫైనల్ గ్రాఫ్ అన్నమాట. అంటే నేను చెప్పాను కదండి, నామినేషన్ రోజు 1000 ఓట్ల వరకే మేము అనుకున్నాము. ఇప్పుడు మా యొక్క విశ్వాసం 10,000 ఓట్ల వరకు వెళ్ళిందనమాట. అనేక కారణాల వల్ల 29వ తారీఖు ఆవిడ యొక్క గ్రాఫ్ మీకు మా ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఉంటానండి.